ઓકે okay, sir. Okay, sir. మరియునియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని ఉపయోగం గురించి स्कूल लेवल वाले कम्युनिटी और एंटी नार्कोटिक्स, और एंटी आंटी పరిశంగం విస్తృత సమాజానికి చాలా ప్రమాదకరం ముఖ్యంగా చూస్తే నక్షత్రదేవి ఒక మనిషి యొక్క అనుంతన విలానమే అందై ఆలోచిించే అత్యంత నిద్ర మొత్తం ఎలివేట్ చేశారు ఒక కన్సల్ ఆలోచిజన చేసే ఏమయసరే అతనికి ముందు అతని కారణంగా ఈ సమాజానికి అతి ముఖ్యమైన సో కన్సల్ యొక్క పింఛనే అతని యొక్క వెయింగ్ అతని కౌన్సిల్ యొక్క టీమ్

next round of the count so i need to deliver it so in this round we will find up to some time we will take a break so next round we will count up to and next round we will not worry about it so next round we will do the sport up call will be done and after that we will come back so anything other brain and next send of break ekdum to the point of all the short is

బయటికి రావాలి సో కాంప్రిటేటివ్ డిజైన్స్ బయటికి రావాలి అంటే మనం అందరం కూడా సమస్యగా కృషి చేసి పేరెంట్స్ నుంచి పిల్లల నుంచి ఉపాధ్యాయుల నుంచి మరి స్కూల్ నుంచి మరి సేమ్ టైమ్ ఎవరైనా సరే ట్రక్స్ ఎక్కడ అమ్మినా మీరే ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ కూడా మనకి తప్పనిసరిగా ప్రికౌషియరీ మేజర్ల మీద నిశితంగా ఇండియన్ మార్కెటింగ్ నిస్తుడం జరుగుతోంది. ముందు ఎక్కడికి సంబంధించి జీసిపి గాని ప్రొడక్షన్ కూడా చూస్తున్నాము. ఎవ్వరి నుంచి అనే ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ గాని ఏదైనా పక్షం రట్టు బాత్తుతారు కన్ఫ్యూజ్ చేయి ఉన్నారు. బొంగుగు నాయక్ సరైన ఇన్సైట్ ది